పని అయిపోద్ది కదన్నా.
కొంచెం తీసుకో, అమ్మ.
ఏ
ఏంటి అంత డౌట్ గా చూస్తున్నావు?
అరే ఏం మాట్లాడుతున్నావు? నిన్ను నేను చంపి బొందబెట్ట.
ఎప్పటి నుంచి యాక్టింగ్ ఇది? ఓ సౌండ్ ఇంజనీర్ చెప్తే అర్థమైతలేదమ్మా.
నేను లేని టైంలో ఎప్పుడు వస్తూనే ఉంటా. నా ఇంటికి వచ్చి నా పిల్లలతో వ్యాపారం పెట్టి నన్నే తిడుతున్నావు రా నువ్వు.
అరే అరే చెప్తే నాయన, నీకు దండం పెడతా.
అబ్బా అబ్బా, దొరకనంతసేపు కాలు మీద కాలు ఇస్తారు, ఇప్పుడేమో కాలు మొక్కుతారా?
నమస్తే అన్న, నేను రమేష్ పెండ్లాన్ని. అదే అన్న, నిన్న వచ్చినావు కదా, అదే నిన్న బ్యాంక్ వాళ్ళు పైసలు ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పేసి సంతకాలు కావాలని చెప్పావు కదా నిన్న. నిన్న పెద్ద లొల్లి చేసింది కదా మా ఆయన. ఆ సౌండ్ ఇంజనీర్ రమేష్ గడ వెళ్ళాలనే నేను. అన్న సంతకాలు పెట్టించిన, రాత్రే పెట్టించిన. అన్న పెట్టిండు. నువ్వు వస్తావా? వచ్చి పట్టుకెళ్తావా పేపర్లు? నన్నే రమ్మంటావా? సరే అన్న, నువ్వే రా అయితే. సరే అన్న, మంచిది, ఉంటాను.
ఏంటమ్మా?
అన్న దా లోపలికి రా అన్న.
మీరు పేపర్లు తెచ్చిస్తే వెళ్దామని.
ఇస్తా అన్న, అదే ఇలా వచ్చి కూర్చో.
ఏం లేదు, ఏం లేదు, ఇవ్వండి, వెళ్తాను.
పర్లేదు అన్న, వచ్చి కూర్చో, ఇస్తాను. కూర్చో అన్న, కూర్చో. కూల్ డ్రింక్ తాగుదు కానీ.
పేపర్లు ఇస్తే సంతకాలు పెట్టించారా?
అదన్నా కొంచెం కొంచెం కూల్ డ్రింక్ తాగుదు కానీ, తాగేసాక ఇస్తాను.
ఓకే.
ఎందుకు తీసుకో అన్న.
అబ్బా సరే, ఒకసారి పేపర్లు అయితే ఇవ్వండి అమ్మా.
ఇస్తా అన్న, కూల్ డ్రింక్ తాగిస్తా. ఇగో అన్న, పెట్టించిన సంతకాలు రాత్రి.
ఓకే.
పని అయిపోద్ది కదన్నా, డబ్బులు వచ్చేస్తాయి కదా.
ఏమా మొత్తానికి పెట్టించావు సంతకాలు?
అన్న అయిందన్న.
ముందుగా 5 లక్షలు, తర్వాత 5 లక్షలు, 10 లక్షలు వస్తాయి మొత్తము. ఓకే.
అలాగే అన్న.
రేపు మాటల్లోనే వచ్చాడుగా మీ సౌండ్ ఇంజనీరు. ఏంటి అంత డౌట్ గా చూస్తున్నావు? లోను సంతకాలు పెట్టినావు కదా నువ్వు, లోన్ ఇవ్వనీకి వచ్చిన డబ్బులు. ఒరే నాయన, నన్ను చూస్తున్నావు, సంతకాలు పెట్టినావు డబ్బుల కోసం, నీకు లోన్ ఇవ్వనీకి వచ్చిన. మీ ఆవిడని అడుగు.
ఏ
అమ్మ,
అరే ఏం మాట్లాడుతున్నారు? నిన్ను నేను చంపి బొంద పెట్ట. ఏం మాట్లాడుతున్నారో మాడుకో. ఆయనకి నాకు కడతా.
ఎప్పటి నుంచి నడుస్తుంది వ్యవహారం? ఎప్పటి నుంచి యాక్టింగ్ ఇది?
సంతకాలు పెట్టావు కదరా నువ్వు, పైసలు ఇవ్వడానికి వచ్చిండు. నువ్వు సంతకాలు పెట్టావు కదా పేపర్ల మీద, ఇల్లు లోన్ ఇవ్వడానికి.
ఇప్పుడు ఎప్పుడు నడుస్తుంది వ్యవహారం, బిజినెస్?
అరే ఏం మాట్లాడుతున్నారో వాడుకో. ఏం మాట్లాడుతున్నావు? నిన్ను బొంద పెట్ట.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, దొరికినాక కూడా ఏం ధైర్యమే నీది.
అరే ఏం మాట్లాడుతున్నారా బాగా?
ఏమయ్యా, ఎప్పుడు ఇంతేనా? ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటికి?
లోను లోను నువ్వు సంతకం పెట్టినావు కదా, సంతకం లోను డబ్బులు 10 లక్షలు వస్తున్నాయి ఇల్లు కట్టుకోనికి.
నా ఇంటికి వచ్చి నా పిల్లలతో వ్యవహారం పెట్టి నన్నే తిడుతున్నావురా నువ్వు.
అరే ఇదేందమ్మా?
అరే బాడుకో, ఏం మాట్లాడుతున్నారు? ఆయన డబ్బులు కోసం లోన్ ఇవ్వడానికి వస్తే నువ్వు నాటకాలు ఆయనకి నాకు కడతావు నువ్వు.
నేను లేని టైంలో ఎప్పుడు వస్తానే ఉండా?
ఏం మాట్లాడుతున్నారు? నిన్ను బొంద పెట్టా, నీకు నీ కళ్ళు కాకులు తినగా. అరే ఆయన లోన్ ఇవ్వడానికి పైసలు సంతకాలు తీసుకెళ్ళడానికి వచ్చిండు.
గదే అంటున్నా, ఎప్పటి నుంచి నడుస్తుంది వ్యవహారము అంటున్నా.
అరే నిన్ను గొంతులో పెట్టి పొడిచేస్తావు. ఏం మాట్లాడుతున్నావు?
అమ్మో అమ్మో అమ్మో, అది సాగు కొట్టి మొత్తానికి ఇక సాగు చేసి కుల్ల చేద్దామని చూస్తున్నావే.
అరే ఏం మాట్లాడుతున్నారా?
అరే నాయన, మీరు అమ్మా ఇంత పెట్టించిన వాళ్ళే సంతకం మీ ఆయన్నే పెట్టిందా లేదా ఇది?
వాడుకోరా. పెట్టించిన అన్న అంటే అని అడిగాడు. సంతకం పెట్టమంటే నిన్న నుంచి అర్థం అవుతలేదు కదా, అందుకని అటు పడుకున్నప్పుడు నేనే ముద్ర.
అమ్మా అట్లెట్లా పెడతావమ్మా? నా జాబు కేసారి పెట్టినావు నువ్వు, మీ ఆయన బాగానే ఉంటారు ఈడ. అట్లా కాదు, సంతకం ఆయన్నే పెట్టాలి, లేదంటే నా జాబు కేసరి వస్తది.
అది కాదన్నా, అంటే అడిగి పెడుతుంటే ఆయన చదవగలరు కదా, అందుకని అటు పడుకున్నప్పుడు నేనే ఒత్తిచ్చేసిన.
నువ్వే ఒత్తిస్తే ఎట్లమ్మా? మీరు మీరు మాట్లాడుకోవాలి కదా.
అన్నాడికి చెప్తే అర్థం అవుతలేదు అన్నా, కొంచెం ఎలాగైనా పని చేయగలడు చూడన్నా.
అర్థమైతలేదని చెప్పి నువ్వు పెట్టిస్తే నా జాబ్ కేసరి వస్తుంది ఆడా.
అదే అంటే ఏం కాదన్నా, ఆడికి ఎలాగో చదువు రాదు కదా అన్న.
అట్లా కాదు తల్లి, మీరు మీరు మాట్లాడుకోండి.
అన్న అలా కాదన్నా, అన్న అలా కాదన్నా, అలా
సంతకం పెట్టకుండా అంటే నా జాబ్ పోతుంది, మీ ఇష్టం మళ్ళా.
హలో,
కాదన్నా.
అట్లా కాదు, అట్లా కాదు.
ఏం నడుస్తుంది ఈడ? నేను ఉండగానే మంచిగా మాట్లాడుతున్నా, ఏం నడుస్తుంది? నీదేంది కథ?
నాదేంది కథ?
అదే ఏంది ముచ్చట ఇద్దరి మధ్య ఎప్పటి నుంచి నడుస్తుంది వ్యవహారం?
అరే నా లోన్ కోసం వచ్చింది అన్న, లోన్ కోసం. ఓ సౌండ్ ఇంజనీర్ కు చెప్తే అర్థమైతలేదమ్మా.
ఏం
అరే
అరే
మాట్లాడుతున్నావే? నేను పలుకుతున్నావా?
అరే ఉండరా సేపు, ఆయన లోన్ ఇవ్వడానికి వచ్చిండు.
మా మీరు మీరు ఏంది నాకు ఈ రచ్చ ఏందమ్మా?
మూడు ఉండంగానే నువ్వు రంగు చేసినట్టు చేస్తున్నావే. నేనున్నాను భయం నాకు.
మరి వాడుకో, ఏం మాట్లాడుతున్నారా?
ఏం మాట్లాడుతుంది
కొడకా?
నేను ఉండంగానే గుసగుసలు గుసగుసలు. ఏం మాట్లాడుతున్నావే?
అరే ఏం మాట్లాడుతున్నావు నిన్ను? అసలు ఏం మాట్లాడుతున్నారా నిన్ను? ఏం చెప్తాను నిన్ను నిన్ను అరే
వేస్తావు వేస్తావు వేస్తావు.
అరే రే ఓ అయ్యా, సంతకము ఇల్లు లోను
ఏం మాట్లాడుతున్నారు? ఏదో సొంతగా పెట్టాడు, లోన్ అడగడానికి వస్తే నువ్వు నాటకాలు
అమ్మి తెగినావా ఇల్లు?
మళ్ళీ అలా అంటాడు, మనకి లోన్ వస్తుందా పైసలు రేకులు తీసేసి స్లాబ్ వేయడానికి గవర్నమెంట్ లోన్ ఇవ్వడానికి సంతకాల కోసం వచ్చిండు కదా.
ఎన్ని ఇచ్చినావయ్యా నువ్వు పైసలు? ఎన్ని ఇచ్చినావు?
10 లక్షలు ఇచ్చినాం ఇల్లు లోన్ కోసం, ఇల్లు కట్టుకోనికే.
50 లక్షలు ఇల్లు 10 లక్షలకు అమ్మి తెగితే అవే ఏం చేద్దాం అనుకుంటున్నావే?
అరే నిన్ను నిన్ను నిన్ను
అమ్మా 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 అమ్మా, నా ఇల్లు అమ్మి నా మీదకి నన్నే కొట్టడానికి వస్తావే?
పట్టడం పదరా నిన్ను వేసాడు. లోన్ వస్తుంటే చెడదెంగుతున్నారు ఎందుకైనా డబ్బులు వస్తుంటే.
అమ్మా, నేను ఇల్లు అమ్మనని నేను చెప్పినా కదా, నిన్న నీకు ఇల్లు అమ్మనని చెప్పినా కదా, ఎందుకు వచ్చినా మళ్ళా? నిన్ను పిలిచినవాడు ఎవడు? నిన్ను
అబ్బా ఏం రచ్చమ్మా ఇది మాకు.
ఎవరు పిలిచిండు నిన్ను?
మేము లోన్ ఇష్టోళ్ళము, ఒక ఎవరన్నా వచ్చి కాళ్ళు చేతులు పట్టుకొని సార్ లోన్ వచ్చేలాగా చేయండి అని చెప్తారు.
దొంగ సంతకాలు
అన్నా అన్నా అన్నా
మేమేమో మీకోసం వస్తే మీ ఆయన్నేమో నా ఎంట పడుతున్నాడు. ఏంది ఇది? మాకేం రచ్చ ఇది?
అన్న ఆయన మాటలు ఏం పట్టించుకోకన్నా, అన్న ఏం పట్టించుకోకన్నా, నువ్వు పని సరిగా నేర్చుకున్నా, ఆయన మాటలు ఏం పట్టించుకోక.
ఇట్లా చేస్తే లోన్ గిని ఏం రాదమ్మా, మీ ఇష్టం మళ్ళా. లేదు లేదు,
చెవిటి కొడుకు వీడికి అసలు ఏం అర్థం కాదు వీడు.
సంతకం ఎవరిది, ఏం కథ?
నేను వదిలే అన్నా నువ్వు.
నేను పంపిస్తే నువ్వు బతిమలాడుతున్నావేందే?
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నేనున్నాను కదరన్న ఉందా అయ్యా నీకు? ఆడంటే బయటోడు, కట్టుకున్నదాన్ని నీ కదర్లు ఉండాలి కదనే.
అరే ఏం మాట్లాడుతున్నారు? ఆయనకి నాకు మధ్య పెడతా
అదే ఎప్పటి నుంచి నడుస్తుంది అంటున్నా.
అరే చెప్పేది ఏంట్రా నాయనా, నీకు దండం పెడతా.
అబ్బా అబ్బా, దొరకనంతసేపు కాలు మీద కాలు ఇస్తారు, ఇప్పుడేమో కాలు మొక్కుతారా?
అది కాదురా నాయనా, నీకు లోన్ వచ్చింది.
అబ్బా, ఇల్లు అమ్మ తెంగిందా?
ఆగు ఆగు,
అయ్యో,
ఇదో నీకు ఇల్లు కట్టుకోనికే లోన్ వచ్చింది.
రేవంత్ రెడ్డి మన సీఎం నాకు తెలుసు.
లోన్ ఇచ్చిండు, లోను ఇల్లు కట్టుకోనికే. ఇల్లు ఇల్లు.
చిండ్రు.
సర్కారు వాళ్ళు ఇల్లు కట్టుకోనికే పైసలు ఇచ్చినారు.
అబ్బా దేవుడా, అదే కదా నేను నిన్న నుంచి చెప్తున్నాము.
అదేనా
పైసలు ఇచ్చినారు.
అదే కదరా నేను నుంచి మొత్తుకున్నది, సంతకాల కోసం వచ్చిండు లోన్ ఇవ్వడానికి.
నువ్వు అర్థమయ్యేటట్టు చెప్పాలి కదనే.
అరే
నిన్న నుంచి నీకు అర్థమయ్యేలా చెప్తా ఎక్కడ నీకు వినపడుతుందిరా చెవిటినా కొడుకా?
అంటే నువ్వు ముందు ఏది అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా నాకు. నువ్వు
అరే నేను నుంచి అదే మొత్తుకుంటే నువ్వు చెవిటినా కొడుకు, నీకు అర్థమే చెప్తేనే కదా.
అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా నాకు.
ఎప్పుడైనా చెప్పండి.
నీకు అర్థమైతే నీకు ఏంటి ఎవరు చెవులు దొబ్బినా కదరా నీకు?
సర్కార్ నుంచి పంపించిన ఆయన
ఆ ఆ ఆ
పైసలు ఇస్తారు. ఎంత ఇస్తారు సార్?
10 లక్షలు, 10 లక్షలు.
ఆ
నీకు 10,000 కమిషన్ ఇవ్వాలా?
అరే 10,000 కమిషన్ కాదురా నాయనా, 10 లక్షలు.
అరే కమిషన్ ఏం కాదురా.
లే లే లే, 10,000 ఇయ్య, 5,000 అంటే ఇస్తా. మేము గరీబోళ్ళం సార్.
అరే అరే ఈయనది ఏదైనా ఉంటే సంలాయించమ్మా, 10,000 5,000 కాదు.
ఏ నువ్వు నాకు చెప్తున్నా 10,000 ఇచ్చేది లేదు, 5,000 ఇద్దాం కావాలంటే.
అలాగే అలాగే అలాగే, నువ్వైతే సంతకాలు పెట్టు అన్న, మనకి లోన్ వచ్చేలా చేస్తాడు, ఇల్లు కట్టుకోవచ్చు.
అరే వస్తాయి వస్తాయి, జర చెప్పమ్మా, పైసలు
సార్ ఎప్పుడు వస్తాయి పైసలు? ఎప్పుడు వస్తాయి?
అలాగే
తొందరలోనే వస్తాయి, 10 లక్షలు.
అలాగే అలాగే అన్న, అలాగే అన్న,
సరేనా? మీరు మీరు మాట్లాడుకోండి, ఓకే?
అట్లాగా ఓ సారు
thanks అన్న.
లేదు లేదు
ఎప్పుడు వస్తాయి అడుగుతున్నానే.
వస్తాయి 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 వస్తాయి, సంతకాలు పెట్టాక వస్తాయి వస్తాయి, ఓకేనా?
ఓ సారు ఎప్పుడు వస్తాయి పైసలు?
అన్న అన్నా thanks అన్న.
అరే చెప్పకుండా పోతున్నా, అడుగుతానే పైసలు ఎప్పుడు వస్తాయని.
వస్తాయి రా వస్తాయి, ఇప్పుడే సంతకాలు పెట్టి వస్తాయి వస్తాయి వస్తాయి.
నువ్వు ఒక్క పని చక్కగా చేయవు నువ్వు. నిన్న చెప్పిన ఆమె ఒరుతున్నా గంట.
నేనేం చెప్తే నీకు అర్థమవుతుందిరా చోటు నా కొడుకా?
వాడెవడు వాడెవడు అని ఇన్ని గానే అంటున్నా, అనవసరంగా నిన్ను అనుమానిస్తున్నా.
నిన్ను ఎన్ని సార్లు చెప్పాను, నువ్వు అర్థం చేసుకుంటావు, నీకు చెవిటి నొప్పిని కదరా.
ఇంకోటి కూడా అయితే ఈ అనుమానానికి చంపేస్తున్నా ఇప్పుడు.
నిన్ను చంపేయాలి నీ చెవిటి నా కొడుకు, నీ చెవిటికి ఎప్పుడో చంపేయాలి నేనైతే.